Tulasi NEWS కి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సందడి, వేడుకల్లో పాల్గొన్న చంద్రబాబు కుటుంబం. గోదావరి జిల్లాలో జోరుగా కోడి పందాలు, కోటిన్నర గెలిచిన గోదావరి జిల్లా వాసి. రాష్ట్ర పండగగా జగనన్న ప్రభల తీర్థం, కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం. ఫిరాయింపు వ్యవహారంలో కీలక మలుపు, మరో ఇద్దరు ఎమ్మెల్యేలకు స్పీకర్ క్లీన్ చిట్. మున్సిపల్ ఎన్నికల ప్రచారం షురు, రేపే ముఖ్యమంత్రి రేవంత్ ఎన్నికల సభ. 2050 నాటికి 10 గ్రాముల బంగారం 20 లక్షలు, పెట్టుబడికి ఇదే మార్గం అంటున్న నిపుణులు. సాయి దుర్గతేజ్ సంబరాల ఏటిగట్టు అప్డేట్, మెగా ఫ్యాన్స్ కు పూనకాలు తెప్పించేలా గ్లింప్స్.